హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే ఇంట్లో pedicure ఎలా చేసుకుంటారో ఒకసారి చూపించాలనుకుంటున్నాను అనమాట. నాకు నేనే చేసుకుంటాను. అయితే నా పాదాలు చూసి మీరు ప్యానిక్ అవ్వద్దు. నేను చేసుకోను కూడా దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతుంది. ఇంకా ఇంట్లోనే కదా ఉంటున్నాను, ఇంకేం అవసరంలే అనుకున్నాను. కానీ నా దగ్గర ప్రోడక్ట్స్ అలాగే ఉన్నాయి కాబట్టి ఎలాగో బ్లాగ్ తీద్దాము అని చెప్పేసి ఒక ఐడియా అయితే వచ్చింది. ముందుగా మనకు కావాల్సిన వస్తువులు ఏందో చూద్దాం. ఉండు
ఉన్నా.
ఉండు అని చెప్పా, ఉన్నా కాదు. Cleanser, shape blade, cuticle blade. Okay, ఇది లోపల ఉన్న డస్ట్ తీయడానికి యూజ్ అవుతుంది, ఇది షేప్ చేయడానికి యూజ్ అవుతుంది. ఉండు నాన్న, నువ్వు ఒకటివి రాయి. నేను సగమే కనిపిస్తుంది నాకు. పిట్టలు అరుస్తున్నాయి. పిట్ట ఏంది? అయ్యయ్యో నా ఫోను. ఉన్నా టకటక చెప్పేద్దామా? రాయి డెడ్ స్కిన్ రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ హైడ్రోజన్ పెరాక్సైడ్, ఇది కూడా డస్ట్ రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ మాయిశ్చరైజర్. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా షాంపూ, ఇంట్లో ఉన్న ఏదైనా షాంపూ, అంతే మనకు కావాల్సింది ఇవే. ఇంకా pedicure స్టార్ట్ చేయడానికి ముందు హాట్ వాటర్, ఎస్, ఒక హాట్ వాటర్ బకెట్లో పెట్టి పెట్టుకోవాలి ముందుగానే. హాట్ వాటర్ అయితే కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. డెడ్ స్కిన్ కానీ, మురికి కానీ, మట్టి కానీ, గోర్లలో ఉన్న ఏదైనా కానీ ఈజీగా వచ్చేస్తుంది. ఓకే,
ఇవే అన్నమాట బిఫోర్ pedicure పాదాలు. మీరు గమనించారా, వేళ్ళ మీద నల్లగా డ్రై అయిపోయినట్టు తెల్ల తెల్లగా ఉంది కదా, అవి నాకు చాలా ఇరిటేటింగ్ అనిపిస్తాయి. ఇప్పుడు కనిపిస్తున్నాయి చూసారా, అవి కూడా కొంచెం డిసప్పియర్ అవుతాయి ఆఫ్టర్ pedicure.
అయితే ఒక ఫుట్ మ్యాట్, ఒక క్లాత్, బకెట్లో నీళ్లు కావాల్సినవి. ఫస్ట్ బకెట్లో అయితే కాలు పెట్టేసి మనకి ఇష్టం వచ్చిన షాంపూ యాడ్ చేసుకొని, తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్ కూడా కొంచెం యాడ్ చేసేసుకొని ఒక అరగంట పాటు, అంటే వేడి నీళ్ళలో పెట్టాము కదా, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అరగంట పాటు ఆ కాళ్ళను అలా నాననివ్వాలన్నమాట. నీళ్ళైతే చాలా వేడి ఉండకూడదు, అలాగని తక్కువ వేడి ఉండకూడదు. మీ కాళ్ళు ఎంత వేడిని తట్టుకోగలుగుతాయో అంత వేడిని అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. అంతే, అరగంట మీకు ఇష్టం, అరగంట కానీ లేకపోతే గంట సేపు కానీ, మీకు ఎంతసేపు ఉంచాలనిపిస్తే అంతసేపు. అంటే వేడి నీళ్ళు కదా, మనకి చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేనైతే అరగంట పాటు ఉంచాను. ఫస్ట్ స్టెప్ వచ్చేసి డెడ్ స్కిన్ రిమూవర్ స్టోన్ ఉంది కదా, ఆ స్టోన్తో మనం బాగా రబ్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఎక్కడైతే డెడ్ స్కిన్ ఎక్కువ ఉందని అనిపిస్తుందో బాగా రబ్ చేసుకుంటూ, నీళ్ళలో తడుపుకుంటూ రబ్ చేసుకుంటూ ఉండాలి. కాలు ఒక కాలు తర్వాత ఒక కాలు, ఒక కాలు తర్వాత ఒక కాలు అలా చేసుకుంటూ ఉండాలి. మీకు కనిపిస్తున్నట్టయితే నేను అట్లా రబ్ చేస్తున్నప్పుడు కింద డస్ట్ పడుతుంది. అదిగోండి చూసినారా, కాలు మీద చూసి చూడండి. ఇప్పుడు చూడండి కింద పడుతుంది డస్ట్ అంతా, బ్లాక్ బ్లాక్గా చూసినారా, అది గమనించినారా, డస్ట్ పడుతుంది అనమాట. అంటే నా కాళ్ళకి అంత డర్ట్ ఉందన్నమాట. నేను చేసుకునేది లేదు, ఓన్లీ సబ్బు పెట్టి రుద్దుకోవడమే కదా, ఇవన్నీ ఏం లేవు కదా ఒక సంవత్సరం పాటు. అయితే ఆ డెడ్ స్కిన్ పోయింది అనుకున్నంత వరకు మనం రబ్ చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి క్యూటికల్ బ్లేడ్ అనమాట. నాకు బొటన్ వేలు కింద కొంచెం లైట్గా క్రాక్స్ ఉన్నాయి, తర్వాత మడాల దగ్గర కూడా చిన్నగా క్రాక్స్ ఉన్నాయి, దాన్ని కూడా క్యూటికల్ బ్లేడ్తో రిమూవ్ చేసేసుకున్నాను. అండ్ ఈ క్యూటికల్ బ్లేడ్స్తో మనం మోరోవర్ ఆ క్యూటికల్స్ అనేవి గోర్ల మీద క్యూటికల్స్ ఉంటాయి కదా, తెలిసే ఉంటుంది, వాటిని వెనక్కి పుష్ చేయడానికి, గోర్ల చివర్లో ఉన్న మట్టిని తీసేయడానికి అండ్ గోర్ల పై భాగాన ఉన్న డెడ్ స్కిన్ని తీయడానికి క్యూటికల్ బ్లేడ్ యూజ్ అవుతుంది అనమాట. నేను చెప్పాను కదా వేళ్ళ మీద నల్లగా డ్రై అయిపోయినట్టు ఉంది అని చెప్పేసి, నేనైతే క్యూటికల్ బ్లేడ్ని యూజ్ చేసి దాన్ని కూడా క్లీన్ చేస్తాను. ఆ డెడ్ స్కిన్ అంతా పోయేలాగా రబ్ చేసుకుంటా ఉంటాను. అదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా రబ్ చేస్తాను అనమాట. ఉన్న వైట్ వైట్గా డ్రై అయిపోయినట్టు ఉంటుంది కదా, అది రిమూవ్ అయిపోతుంది. ఆ బ్లాక్నెస్ అనేది పోదు. బ్లాక్నెస్ అనేది మనకి స్కిన్ లోపల నుంచి ఫామ్ అయినది, అది మనకి పెడిక్యూర్తో పోదనుకోండి, బట్ కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. సో ఈ క్యూటికల్ బ్లేడ్ స్టెప్ కూడా అయిపోయిన తర్వాత బకెట్లో మళ్ళీ కాలు పెట్టి క్లీన్ చేసేసుకోవాలి. Then next step ఏంటి అంటే క్లీన్జర్ అండి. క్లీన్జర్తో మనం మన కాళ్ళని కొంచెం క్లీన్ చేసేసుకోవాలి. ఈ నెక్స్ట్ ప్రాసెస్ అంతా మసాజ్కి సంబంధించి కాళ్ళకి ఎంత ప్రెషర్ ఇచ్చి మసాజ్ చేస్తే అంత మంచిది. మసాజ్ వల్ల ఏంటంటే బ్లడ్ అనేది మంచిగా ఫ్లో అవుతుంది. దాని ద్వారా కాళ్ళు మనకి ఎప్పుడు మాయిశ్చరైజ్గా ఉండడము, ముడతలు ఎక్కువ రాకపోవడము, డ్రైనెస్ అనేది ఎక్కువ రాకపోవడం అలా ఉంటుందన్నమాట. So massage more important. క్లీన్జర్తో మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి క్లాత్ పెట్టి రబ్ చేసేసుకొని తర్వాత స్క్రబ్బర్ అన్నమాట. ఈ స్క్రబ్బర్ని కూడా అప్లై చేసి బాగా మసాజ్ చేయాలి. మామూలుగా వేరే వాళ్ళకి చేసేటప్పుడు ఏంటంటే మనం సమ్ స్ట్రోక్స్ ఉంటాయన్నమాట, ఆ స్ట్రోక్స్ అన్నీ యూజ్ చేస్తాము. నాకే నేను చేసుకుంటున్నాను కాబట్టి అవన్నీ కుదరలేదు, ఓన్లీ జస్ట్ ఒక మసాజ్ మాత్రమే చేసుకున్నాను. అండ్ లాస్ట్ స్టెప్ వచ్చేసి మాయిశ్చరైజర్. మనకి ఇష్టం వచ్చిన మాయిశ్చరైజర్ని అప్లై చేసేసుకోవచ్చు. ఈ మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నప్పుడు కూడా మనం మసాజ్ చేసుకోవాలన్నమాట. రెండిటికి అలా నీట్గా మసాజ్ చేసేసుకోవడం అయిపోతే pedicure ప్రాసెస్ అయిపోయింది. టెంటడాయ్ ఆఫ్టర్ pedicure అన్నమాట. మీకైతే డిఫరెన్స్ అయితే కనిపిస్తుందా? ఆ బ్లాక్నెస్, ఆ డ్రైనెస్ అయితే కనిపించట్లేదు చూడండి, మోర్ ఓవర్ కనిపించట్లేదు చూడండి. ఇదేనన్నమాట before and after, after and before.
అంతే.
మీకైతే డిఫరెన్స్ కనిపించిందా? కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో అంతా చూసినందుకు thank you. Bye.